గాడు ఎక్కడ స్కూల్కి వెళ్తుంది, స్కూల్కి వెళ్తుంది, స్కూల్కి వెళ్తుంది. అండి వంకాయ కర్రీ అనమాట. చాలా రోజుల తర్వాత ఇది వండాను. అంత
గేదెలు పొడిచిన దానికంటే చేద్దాం.
వేడిగా ఉంది. నన్ను జడ్జ్ చేసి నీకు నచ్చిందా? ఏంటి నచ్చింది చెప్పు. Feelings, emotion. Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజు saturday, సో రుబ్బులేం లేవన్నమాట. అందుకోసం అని చెప్పేసి సేమియా ఉప్మా చేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసాను. సో అది మ్యాటర్. యాక్చువల్గా ఈ టిఫిన్ అంటే మా ఆయనకి నచ్చదు, బట్ ఈరోజు చేయమన్నారు. చెయ్యి అని అడిగాను, చెయ్యి పర్లేదు తింటాను అన్నారు. చూడాలి, ఇంకా తిన్నప్పుడు చూడాలి. ఇప్పుడు అడిగినప్పుడు బాగానే చెప్తారు కదా. లెనిషా పాప లేచిపోయి ఆడుతుంది అనమాట. Good morning, good morning. అలా ఎందుకు జారిపోతున్నా? సో సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. లెనీష్ అయితే కూర్చొని చూస్తుంది, మా అమ్మ నాకు పెట్టదా అనేసి. సేమియా ఉప్మా కూర్చుండిపోతుంది తనమంతానే. So happy. So ఇక్కడైతే మా అమ్మమ్మ గారు కూర్చొని నేను పొలాలు తీస్తున్నారు అనమాట. నేను కూడా తీద్దామంటే పిల్లలు ఉండట్లేదు, ఇద్దరు అల్లరి పెడుతున్నారు. ఇగోండి చూడండి ఎన్ని తీసారు. ఇగో ఏడుపు, ఇది అస్సలు ఉండట్లేదు అనమాట. ఇంకెత్తుకున్నాను. ఇంకా వంట చేయలేదు, వంట స్టార్ట్ చేయాలి. ఆల్రెడీ 12:30 అయిపోయింది. ఇప్పటికి 12 దాటిపోతుంది. సో ఫస్ట్ ఫస్ట్గా రైస్ పెట్టి కూర వండాలి. ఏటే గోళ, ఎప్పుడు అదే నేడే, ఇంకేం పని లేదు. అమ్మమ్మ గారు అయితే అక్కడ ఆ పుల్లలు తీసే లోపు నేనైతే వంట చేసేసానన్నమాట. ఒక చీపురు కట్ట అయింది అమ్మమ్మ గారు, చిన్నదయింది. చూపిస్తానండి మీకు కూడా. నేనైతే ఇంకా మువ్వంకాయలాగా కోసి వండేస్తున్నాను, గుత్తి వంకాయ కర్రీ అనమాట. బట్ అందరూ చేసినట్టు అన్ని రకాలు ముద్దెక్కించి చేయలేదు, ఉట్టి ఉల్లిపాయలతో చేసేస్తున్నాడు ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా నాకు టైం లేదు మసాలా ముద్దెక్కించి అవన్నీ ఆడడానికి టైం అయిపోతుంది అనమాట. ఇంకా పిల్లలు కూడా ఉండట్లేదు. లెనిష పాప చూడండి ఏడ్చింది ఇప్పుడే, నేను వంటగదిలోకి తను వదిలేసి వచ్చేసినానని. ఇంకా బొట్టు పెట్టలేదు, ఆల్రెడీ అందులో వేసాను, అది చిక్కబడలేదు అనమాట. ఇది వచ్చేసరికి అందుకోసమే వెయిటింగ్. పడుకొని కూడా లేచింది, అందుకు అల్లరి పెడుతుంది పక్కన లేనని. ఇగోండి ఇప్పుడే వాటర్ వేసాను, అవుతుంది. వంకాయలు అయితే బాగా వేపాను ఆయిల్లోనే. సో ఇక్కడ రైస్ కూడా పెట్టాను, పెరుగుంది, మజ్జిగ చేసుకొని తినడమే. ఓన్లీ ఈరోజు saturday కాబట్టి మధ్యాహ్నంకే మాకు రైస్, అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను ఎక్కువ కూర వండట్లేదు, కొంచెమే వండుతున్నా అన్నం కూర. అది మ్యాటర్, అది మ్యాటర్, అది మ్యాటర్.
ప్రేమ ప్రేమ అండి. వంకాయ కర్రీ అనమాట. చాలా రోజుల తర్వాత ఇది వండాను, ఇలా గుత్తి వంకాయ లాగా. నువ్వు తీస్తావా వీడియో? వెనక్కి వెళ్తే చెప్పు, డాడీ వచ్చారు అని చెప్పు, చెప్పు. ఇంక మా ఆయన అయితే వచ్చారనమాట. ఇంకా వడ్డించేసిన, ముగ్గురం కలిసి తినేస్తున్నాము. లెనిష్ అయితే కింద కూర్చుంది. లెనిష్ ఎక్కడ చూపించు, చూడండి తనకి తనే చూసుకుంటుంది. ఏటి చూపిస్తున్నావే నువ్వు?
బొమ్మలు
సో నిన్నట్లాగే సేమ్ వర్షం అయితే విపరీతంగా పడుతుంది, ఖాళీ లేదు. మా బట్టలన్నీ పోయాయి అనమాట, కిందన పడిపోయి గాలి వేస్తుంది. ఇంకా అవతల తలుపు తీయలేకపోతున్నాం, కాయలేకపోతున్నాం, అంత గాలి అనమాట. అలా కూర్చొని చూస్తాను. అందరికీ హ్యాపీ సండే అండి. మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఇంకా మా ఆయన నాని చూపించు ఏంటది ఇటింగ్రా నేను ఇంజక్షన్ చేయడానికి
రోజు రాత్రిపూట తలనొప్పి ఒళ్ళు నొప్పి వస్తున్నాయి.
అయితే నాకు ఇంజక్షన్ చేసేస్తా, నీకు చేయడం రాదు కదా. ఎంత పట్టుకొచ్చారు చూడండి.
ఇంకా పెద్దది అడిగాను,
ఎందుకు నాని నా మీద అంత
గేదెలకు పొడిచిన దానికి ఇంజక్షన్ చేద్దాం అనుకున్నా, బట్ లేదండి ఇదే ఉంది, ఇదే పద్ధతి.
అచ్చ అచ్చ నా మీద ఎందుకు నాని నీకు అంత కసి పగ కోపం? మారునాని, ఎప్పుడు నాని మారుతావు అసలు నువ్వు? చూడండి ఎంత సూది ఉందో. అదేం లేదులేండి, చీమల్ని చంపడానికి ఇంజక్షన్ తెచ్చారనమాట. చీమలకి ఇంజక్షన్ నువ్వు
దీనికి సేమ్ చంపుతారు
అంటే సేవలు కూడా కలిపేసి చేస్తావా?
చంపుతావు, నీకు ఆ టాలెంట్ ఉంది. చీమలు కొండు కలపరు, తెల్ల సున్నం ఉంది కదా, అది కలిపి సిరంజితో లాగేసి ఆ కన్నాల్లో పూడ్చేస్తారు. తెలివితేటలు ఎక్కువ అనమాట మా ఆయన. సో ఇంకెళ్ళారు, టిఫిన్ కూడా ఈరోజు తెచ్చారనమాట. సండే కదా ఇంట్లో, అందుకే చేయము, ఆడవాళ్ళకి సెలవు సండే. ఇగోండి, బట్ మన పిల్లల గురించి మనం చేసుకోవాలి కదా. ఇదిగోండి పాపకైతే అంబలు ప్రిపేర్ చేసిన, బట్ ఇది ఎంత తింటుందో తెలీదు, చేయడం మన వంతు, రోజు అలవాటు చేయాలి కదా అందుకోసం. గీతు లెనిషా ఇప్పుడు చూడండి, తనకి దగ్గర పెడతాను చూడు, అటు చూడు, అటు చూడు, అంబలు పెట్టాను, అది అది ఎగిరిపోయి ఉరికిపోతుంది అనమాట. చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్తుందంటే ఇంకా ఒప్పుకోదు తినడానికి, దగ్గరకని వెళ్ళిపోతుంది. వేడిగా ఉంది. సున్నం ఎక్కేస్తాను సిరంజి.
అంటే ఆ ఇది ఉంది కదా తాపీ లాంటిది, దాంతో పెడితే లోపల కన్నా లోపలికి వెళ్దన్నమాట.
ఓకే,
సో అందుకని సిరంజిలోకి తీసుకొని సిరంజితో గట్టి నొక్కామనుకో కన్నం లోపల వరకు వెళ్తుంది.
ఇప్పుడు ఆ సిరంజి ఉంచు, పారిక మొన్నాళ్ళకి ఒకటి పారిసి కన్నాలు పోడ్చడానికి అనమాట, తెల్ల సున్నం అది. నేనైతే ఉల్లి దోశ తెచ్చుకున్నారు, నాకైతే ఇడ్లీ ఒక పూరి తెచ్చారు చూడండి. సో చట్నీ కూర వేసుకొని తినేయడమే.
ఓకే,
ఏటంటుంది,
స్కూల్కి వెళ్దామంట.
స్కూల్కి వెళ్దాం అంటుందా? ఈరోజు ఫాదర్స్ డే కదా నాని, మాకు పార్టీ ఏంటి, స్పెషల్స్ ఏంటి? ఇద్దరు బ్యూటిఫుల్ డాటర్స్ని నేను గిఫ్ట్ కింద ఇచ్చాను, నీ ఫీలింగ్ ఏంటి?
ఫీలింగ్ Father is always a father.
ఏటేటేటే
Father is always a father.
చూస్తారా, ఎప్పుడు అలాగే చెప్పుకుంటారు. ఎందుకు అలిగావు ఇప్పుడు? ఎందుకు అలిగావు ఇప్పుడు? ఎందుకు అలిగావు చెప్పు నాకు నువ్వు. ఎవరేమన్నారు? ఈ మధ్య అలకెందుకు ఎక్కువ అవుతుంది నీకు? నన్ను డామినేట్ చేసేస్తున్నావు తెలుసా అలకలో నువ్వు. ఇక్కడైతే టమాటీ చిన్నడం కూర అయితే వండుతున్నాను అనమాట. సో టమాటీలు చిన్నడలు కూడా వేపేసిన తర్వాత ఇది అయిపోయినాక రైస్ పెట్టేస్తే ఒక పని అయిపోద్ది. చిన్న మీద పడుకుంది, పెద్ద మీద ఆడుతుంది. మా ఆయన అయితే చక్కగా సేరపడ్డారు అనమాట. సో ఈరోజు ఫాదర్స్ డే కదండి, అందుకోసం మా ఆయన మమ్మల్ని బయటకు తీసుకెళ్తున్నారు అనమాట. ఎక్కడికి నాని తీసుకెళ్తున్నా? ఎక్కడికి తీసుకెళ్తున్నా?
It's emotional story. గీతని స్కూల్లో జాయిన్ చేయడానికి వెళ్తున్నాను. ఇప్పుడు ఉంటారంటారో తెలీదు, బట్ ఈరోజు సెలవు కాబట్టి ఈరోజు వెళ్తున్నాము. మ్యాక్సిమం ఉండకపోవచ్చు అని నా సిక్స్త్ సెన్స్ అయితే తడతా ఉంది. ఎందుకంటే స్కూల్ అడ్మిషన్స్ కోసం ఒకరు ఉంటారని చెప్పేసి అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది అడ్మిషన్స్ టైం కాబట్టి. ఒకవేళ ఇది లేరు అని అంటే మళ్ళీ మేము మంగళవారం ఉదయం వెళ్ళి జాయిన్ చేయాల్సి వస్తుంది.
లేదా మండే రేపు సెలవు కదా బక్రీద్, లేదంటే బుధవారం డైరెక్ట్గా వెళ్ళి జాయిన్ చేసేసి ఇంకా వచ్చేయాలి.
రేపు సెలవు. జాయిన్ చేసేసి
చూద్దాం ఏం జరుగుతుందో. ఒక ఎర అయితే వేస్తున్నాం, ఎండ అయితే ఉంది. ఈవినింగ్ టైం 5:30 అలా అవుతుంది అనమాట. ఇప్పుడు వెళ్తున్నాం, నలుగురు మున్ను లెనీష కూడా వస్తుంది. సో ఇక్కడైతే ఒక స్కూల్కి వచ్చాం, చూద్దాం వెళ్ళిన తర్వాత ఏమవుతుందో. మళ్ళీ చాలా రోజుల తర్వాత స్కూల్కి వస్తున్నా నేను కూడా. నాని నన్ను జాయిన్ చేసివా? ఇది చూడండి దాని ఆనందం, ఎంత గోల పడుతుందో తెలీదు. స్కూల్కి వెళ్దాం వెళ్దాం అనేసి.
రెండు డౌట్లు ఏంటంటే ఫస్ట్ టైమింగ్స్ ఉన్న తర్వాత ఇది ఏ టైంలో.
మీకు ఏ టైం అని కూడా మీకు వాట్సాప్ అన్నీ చేస్తారు. టైం పలానా టైం రమ్మని కూడా వాళ్ళే ఫోన్ చేస్తారు.
నీకు నచ్చిందా? ఏంటి నచ్చింది చెప్పు? స్కూల్కి నచ్చిందా? ఇంకా స్కూల్ వచ్చినట్టునే బాగుందమ్మా అని అంటుంది అనమాట. ఇంకా మాట్లాడాం, చూడాలి నైట్కి డిసైడ్ అయ్యి చూద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడే వెళ్ళేసి వచ్చేసామన్నమాట. గీతు స్కూల్ ఎలా ఉంది? వెళ్తావా? అక్కడ బొమ్మలు అన్నీ ఉన్నాయా స్కూల్లో? ఆహా, తొక్కినవి కూడా ఉన్నాయా నాన్న? ఆహా, జారింది ఉంది. ఇంకేం చూసావు అక్కడ నువ్వు?
ఓహో తిరిగింది ఉందా? చూడండి అంత బాగా అబ్జర్వ్ చేసింది. అక్కడ నేనేమన్నాయో అవి చూసాను కానీ స్కూల్ చూసాను కానీ అక్కడ అన్ని ఒకటి ఉన్నాయని నేను చూడలేదా చెప్తాను. చదువుకోవాలి మరి, బుద్ధిగా ఉండాలి. ఇటు చూడు, బుద్ధిగా ఉండాలి పిల్లలతోనే. ఉయ్యాలు ఉన్నాయా? నువ్వు స్కూల్లో పిల్లలతో ఆడుకుంటావా మరి? మరి పిల్లలకి ఎవరికి ఏమనకూడదు. ఏంటి కారు మీద వెళ్తావు? కారు ఎవరికి ఉంది? బయట మన కారు మీద వెళ్తావు నువ్వు స్కూల్కా? బండి వద్దా? బండి మీద వెళ్తా నాని కారు అట చూడు. ఫీజు అయితే మాత్రం కొంచెం కొంచెం బాగా ఎక్కువ అనమాట. నా చిన్నప్పుడు నెలకు 60 రూపాయలు 40 రూపాయలకి ఇచ్చి చదువుకునేదాన్ని. వీళ్ళకి వెళ్ళి స్కూల్లో జాయిన్ చేయాలంటే వీళ్ళు బుక్సే 4000 అటండి. ఎల్కేజీకి 4000 రూపాయలు బుక్స్ వీళ్ళు ఏం చదువుతారు చెప్పండి. Uniforms fee, books fee total అంతా ఫిగర్ అయితే మాకు ఒక 30 అరౌండ్ చెప్పారనమాట. 30,000 ఇయర్కి. అది టర్మ్స్ కింద కట్టుకోవచ్చు అన్నారు. మేమైతే ఇంకా పే అయితే చేయలేదు. మ్యాక్సిమం అక్కడే అడ్మిషన్ తీసుకుందాం అనుకుంటున్నాం.
ఫోన్ చేసిన స్కూల్ పేరు
ఆల్రెడీ వీడియోలో తీశాను.
నలంద.
వాళ్ళు నలంద స్కూల్ చాలామంది అప్పుడు కామెంట్స్ చేశారు కదా నలంద బాగుంటుంది అక్క అని చెప్పేసి. సో అక్కడికే వెళ్ళాము. స్కూల్ అయితే చాలా బాగుంది, బాగుంటుంది, కేరింగ్గా చూసుకుంటామన్నారు. నలంద స్కూల్ పేరు నలంద స్కూల్. చూడాలి మ్యాక్సిమం ఇంకా ఓకే అయిపోయాం మా ఆయన నేను కూడా అక్కడే జాయిన్ చేసేద్దామని చెప్పేసి. ఇంకా రేపు వెళ్ళి మా ఆయన ఫీజు గట్టా కట్టేసి వస్తే అప్పుడు ఫైనల్ అయినట్టు. ప్రస్తుతానికి ఒక ఆప్షన్లో అది ఓకే అయింది అంతే కదా నాని? అయిపోయినట్టే. ఇంకా గీతిక ఆడెక్కడ స్కూల్కి వెళ్తుంది, స్కూల్కి వెళ్తుంది, స్కూల్కి వెళ్తుంది. యాక్చువల్గా ఇప్పుడు ఇలా సరదా పడుతున్నాం కానీ అది వెళ్ళిన నుంచి ఇంకా మా మైండ్ అంతా అటే ఉంటుంది, అసలు ఏం అర్థం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ 8:10 కల్లా స్కూల్కి వెళ్ళాలట.
8:20కి ప్రేయర్ స్టార్ట్ అవుతుంది. 8 నుంచి 8:10.
ఫస్ట్ అది స్కూల్కి వెళ్ళడం కాదు, నేను స్కూల్కి వెళ్ళంటే నేను లేగాలి 6 o'clockకి. దానికి బ్రేక్ అమర్చాలి, దాన్ని రెడీ చేయాలి, మార్నింగ్ ఫుడ్ దానికి తినిపించాలి. ఎందుకంటే పిల్లలకి ఫుడ్ తినిపించడం చాలా కష్టం. అది మా గీతమ్మ లాంటి వాళ్ళకి మరును. అంటే తనకి 7 కల్లా నేను స్నానం చేయించి 7 to 8 o'clock food కింద పెట్టుకోవాలన్నమాట. అంటే తనకి తినిపించడానికి నియర్లీ గంట అయినా పడుతుంది. అవి చూసారా బుర్ర తిందంట. తినకపోతే స్కూల్కి వెళ్ళవు. బువ్వ తింటేనే, టిఫిన్ తినేసి బువ్వ తింటేనే. బ్రేక్ నీకేం పెట్టాలి నాకు చెప్పు, స్నాక్స్ ఏం కావాలి నీకు బ్రేక్కి? ఫ్రూట్ సలాడ్ కావాలి. అది ఆల్రెడీ ప్రిపేర్గా ఉందనమాట, మేమే ప్రిపేర్ అవ్వలేకపోతున్నాం.
ఫ్రూట్ సలాడ్ అంటే అన్ని ఫ్రూట్స్ కలిపి పెడతారనమాట, దాన్ని ఫ్రూట్ సలాడ్ అంటారు, అంతేనా కదా నాని? దానికి అన్ని తెలుసు. వీళ్ళు స్కూల్లో అన్ని చదువుతా, ఏబిసిడీలు చదువుతావా? మీ అన్నయ్య నువ్వు ఒకే ఇప్పుడు స్కూల్. బుజ్జిగాడు ఎల్కేజీయా? దీన్ని కూడా, ఇది కూడా ఎల్కేజీ. ఇప్పుడు నర్సరీలో జాయిన్ చేయట్లేదు వాళ్ళు. పాప యాక్టివ్గా ఉందంటే ఎల్కేజీ జాయిన్ చేసేయండి అని చెప్పారనమాట. ఇంకా ఎల్కేజీలో పడేస్తాను తీసుకెళ్ళి. ఇంకా ఆ రోజు చూడాలన్నమాట యాక్చువల్గా వెళ్ళిన రోజు నా యొక్క ఫీలింగ్స్, ఎమోషను. ఎందుకంటే ఇటంటే అమ్మ అనేది, అటంటే అమ్మ అనేది, అమ్మ అది కావాలమ్మ ఇది కావాలమ్మ అంటే ఒక్క పెట్టిందంటే ఇంకా ఏసీ వేసేస్తుంది అనమాట. అటువంటిది అక్కడ ఎలా ఉంటుందో అర్థం కావట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పక్క ఎప్పటికైనా చెయ్యాలి కదా, ఇంకా పెద్ద ఏజ్ వచ్చినంత వరకు ఉంచుకోరు కదా పిల్లల్ని. ఇప్పటికే మీరు అందరూ అంటారు కామెంట్స్లో, అక్క ఇంకా వేయలేదా ఇంకా వేయలేదా అని చెప్పేసి. అంటే మీరు అంటారని కదా, తన జీవితం బాగుండాలంటే ఇప్పటి నుంచి మనం తప్పదు అన్నీ కంట్రోల్ చేసుకొని పంపించాలి. చూద్దాం ఏం జరుగుతుందో, తను ఎలా చదువుతుందో. గీతు ఫస్ట్ ర్యాంక్ తీసుకొస్తావా? గీతు ఫస్ట్ ర్యాంక్ తీసుకురమ్మని నేను అడగను, నువ్వు బాగా చదువుకో, నీకు నచ్చినట్టుండు, ఓకేనా? ఓకేనా మమ్మీ? అలా అవన్నీ దానికి ఇప్పుడు తెలియదులేండి మనం చెప్పినా కూడా. తనంతా ఆట సందడి, ఆట చేస్తూ ఉంటుంది అనమాట.